హలో అండి అందరికీ, this is doctor Padmaja dentist. ఈరోజు మీకు నేను dry mouth గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. మెడికల్ టర్మినాలజీలో ఈ dry mouth ని xerostomia అని కూడా అంటారు. పేరేందో విచిత్రంగా ఉంది అనుకోవద్దు, ఇదేమీ లేదండి. ఎవరికైతే నోటిలో ఎంగిలి, సలైవా అని కూడా అంటారు. సలైవా అని చెప్తే మీకు అర్థం కాదు, లాలాజలం. అదే మన నోట్లో ఉన్న సలైవా ఎవరికైతే తక్కువగా ఉంటుందో వాళ్ళలో ఈ ప్రాబ్లం అయితే వస్తుంది. ఈ సలైవాని ఎంగిలి అంటారు, లాలాజలం అని కూడా అంటారు. ఈ లాలాజల గ్రంథులు ఎవరికైతే బాగా ఉంటాయో వాళ్ళకైతే ఈ ప్రాబ్లం అయితే రాదు. కొందరికి నోరు తరచుగా ఎండిపోతూ ఉంటుంది, అతిగా దాహం అయితే వేస్తూ ఉంటుంది. మనం నార్మల్గా సలైవా అని చాలా తక్కువ అంచనా వేస్తాం కదా, నార్మల్ ఎంగిలే కదా అని. ఎవరికైతే కరెక్ట్గా నోరు తడిగా ఉండి అది లాలాజలం అనేది కరెక్ట్గా ప్రొడ్యూస్ అవుతుందో వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. దీనివల్ల ఈ సలైవా వల్ల నోరు అనేది చాలా హెల్తీగా ఉంటుంది, పళ్ళు కూడా పుచ్చిపోకుండా ఉంటాయి కూడా. ఈ సలైవా మనం తిన్న ఆహారాన్ని జీర్ణం అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఈ dry mouth ఎందుకు వస్తుందో దానికి గల కారణాలేంటో ఈ వీడియోలో చూసేద్దాం.
కొందరు మెడికేషన్ తీసుకుంటూ ఉంటారు, అంటే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు యాంటీ అలర్జిక్ మెడికేషన్ కానీ యాంటీ హైపర్ టెన్సివ్ మెడికేషన్ కానీ వాడినా కూడా వాళ్ళకి నోరు అనేది తరచుగా ఎండిపోవడం జరుగుతుంది. అంటే ఇలా పెదవులు ఎండిపోయినట్లు ఉండడం, నాలుక కూడా ఆరిపోయినట్లు ఉండడం, క్రాకర్స్ రావడం, ఇలా అంతా జరుగుతూ ఉంటుంది. అంటే ఎవరైతే మందులు వా వాడతారో వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది.
కొంతమంది నాకు బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది అంటూ ఉంటారు. ఊరికే బాడీ డిహైడ్రేట్ ఏమీ అవ్వదండి, వాళ్ళు సరిగ్గా నీళ్లు తాగరనమాట. ఎవరైతే వాటర్ అనేది సరిగ్గా తాగరో వాళ్ళల్లో ఈ ప్రాబ్లం అయితే తరచుగా వస్తూ ఉంటుంది. ఇదే కాకుండా కొంతమంది స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటారు, అంటే ప్రతి చిన్న విషయానికి టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళల్లో కూడా ఈ ప్రాబ్లం అయితే వస్తుంది. ఇంకా కొంతమందికి సలైవరీ గ్లాండ్స్లో ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళల్లో కూడా ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. ఇంకా జోగ్రెన్ సిండ్రోమ్ ఎవరికైతే ఈ ప్రాబ్లం ఉందో వాళ్ళు కూడా ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తారు. ఈ జోగ్రెన్ సిండ్రోమ్ అంటే ఏంటి అనేది నేను నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
ఎవరికైతే తల భాగంలో క్యాన్సర్ ఉందో వాళ్ళు కూడా ఈ నోరు ఎండిపోవడం, ఆరిపోవడం త ఈ ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. అది ఎందుకో ఇప్పుడు చూద్దాం.
వీళ్ళు ఈ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు రేడియోథెరపీ అని, కీమోథెరపీ అని క్యాన్సర్ పేషెంట్స్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు కదా, ఈ థెరపీల వల్ల కూడా వాళ్ళకి dry mouth అనే ప్రాబ్లం అయితే వస్తుంది. ఇంకా ఎవరెవరు ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉంటారంటే నిద్రపోయే సమయంలో నోరు తెరుచుకొని నిద్రపోతూ ఉంటారు. మౌత్ బ్రీతింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళకి, అంటే ఆ నోరు తెరుచుకొని నిద్రపోతూ ఉంటారు, వాళ్ళకు కూడా అలా నోరు తెరుచుకోవడం వల్ల ఏమవుతుంది, అంతా ఆరిపోతుంది కదా.
అది ఒక్కరోజు అయితే సరే, వాళ్ళు కంటిన్యూస్గా అదే పని చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లం అనేది అయితే వస్తుంది. షుగర్ పేషెంట్స్, ఈ షుగర్ పేషెంట్స్ కూడా ఈ dry mouth అనే ప్రాబ్లం వస్తుంది. కొందరు సైకలాజికల్గానే వాళ్ళకి dry mouth ఉంటుందన్నమాట. వాళ్ళు కూడా ఈ ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేస్తారు. ఇంకా కొంతమంది సిగరెట్ తాగుతూ ఉంటారు, దానివల్ల పెదవులు నల్లుగా అయిపోతాయి. ప్లస్ ఈ dry mouth అనే ప్రాబ్లం కూడా వస్తుంది. ఈ సిగరెట్ తాగే వాళ్ళు మానేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఓన్లీ dry mouth ఒక్కటే కాదు కదా సిగరెట్ వల్ల ప్రాబ్లం, క్యాన్సర్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇంకా ఆల్కహాల్ ఎవరైతే తాగుతారో, మందు ఎవరైతే తాగుతారో వాళ్ళు కూడా ఈ dry mouth అనే ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ dry mouth యొక్క లక్షణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కొందరికి మింగుతూ ఉంటే మంటగా ఉంటుంది, పెదవులు కూడా చాలా పొట్టు పొట్టుగా ఉంటాయి అన్నమాట, డ్రై అయిపోయి ఉంటాయి, వైట్ ప్యాచెస్ లాంటివి మన పెదవుల పైన వచ్చేస్తాయి అన్నమాట. అలా ఉన్న మనకు ఈ లక్షణాలు ఉన్నాయని కనుక్కోవచ్చు.
కళ్ళు డ్రైగా అయిపోయి ఇలా ఎర్రగా అయిపోవడం, ఇంకా ఏంటి అంటే బ్యాటరీ మాట్లాడేటప్పుడు చెడు వాసన రావటం, అల్సర్లు రావటం, క్రాక్డ్ లిప్స్గా రావటం, డ్రైనెస్ ఆఫ్ మ్యూకోసా అంటే దవడ దగ్గర కూడా
ఆరిపోయినట్లు అయిపోయి అక్కడ కూడా వైట్ ప్యాచెస్ అనేటివి ఫామ్ అవుతాయి అన్నమాట. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఈ నోరు ఆరిపోవడం వల్ల వచ్చే మనకు భారీ నష్టం ఏంటి అంటే పళ్ళు అనేటివి పుచ్చిపోతాయి. మనకి సలైవా ఉన్నంత వరకే మన నోట్లో ఉన్న పళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి, మన నోరు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఎప్పుడైతే నోట్లో ఒక్క చుక్క కూడా సలైవా లేకుండా ఉంటుందో అప్పుడు బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది, ఫుడ్ అనేది ఇరుక్కపోతుంది, అక్కడ బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిపోయి పళ్ళు అనేటివి పుచ్చిపోవడం అయితే జరుగుతుంది. అందుకే సలైవా అంటే ఎంగిలి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎంగిలే కదా అని తక్కువ అంచనా వేయలేం. ఇప్పుడు చెప్పిన ఈ లక్షణాలన్నీ మీకు ఉంటే వెంటనే డెంటిస్ట్ దగ్గరికి కానీ ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి కానీ వెళ్తే మీ పాస్ట్ అండ్ ప్రజెంట్ హిస్టరీ తెలుసుకొని వాళ్ళు మీకు ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ dry mouth కి ట్రీట్మెంట్ ఏంటి అంటే
షుగర్లెస్ చూయింగ్ గమ్స్ వాడడం. అంటే ఇట్లాంటివి గమ్స్ ఉంటాయి కదా, చూయింగ్ గమ్స్ లాంటివి, ఆర్బిట్ ఇలాంటివి మనకి మెడికల్ షాప్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇట్లా ఇంకా cevimeline thirty M G, pilocarpine five M G, vitamin C tablets, ఇంకా
ఇంకా కొన్ని మందులు మీ పాస్ట్ అండ్ ప్రజెంట్ హిస్టరీ తెలుసుకొని డాక్టరే ఇస్తాడు. అందుకే డెంటిస్ట్ దగ్గరికి కానీ ఈఎన్టీ దగ్గరికి కానీ మీకు నోరు ఎండిపోయే ప్రాబ్లం ఉంటే వీళ్ళిద్దరి దగ్గరికి వెళితే మీకు ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ లైక్ చేయడం మాత్రమే కాదు, నా వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళు నా ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ అయితే చూడండి. ఎందుకు అంటే నేను రెగ్యులర్గా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ నేను ఆల్మోస్ట్ వీడియో చేసేసా వాటి గురించి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు వచ్చినా కమెంట్ బాక్స్లోకి వచ్చి ఒక కమెంట్ అయితే పెట్టేయండి, ఒక అంటే ఒక మెసేజ్ అయితే ఇవ్వండి. నేను దాని గురించి ఖచ్చితంగా మీకు దేని గురించి వీడియో చేయాలో నాకు చెప్తే నేను దాని గురించి ఖచ్చితంగా వీడియో అయితే నేను చేస్తాను. అలాగే నా వీడియో చూసేవాళ్ళు వీడియో కింద హైప్ అనే బటన్ వస్తుంది, ఆ హైప్ అనే బటన్ కూడా కంపల్సరీ నొక్కండి.